పెళ్ళంటే నూరేళ్ల పంట. కానీ వధువరులు ఇష్టపడితే కాదు, కుటుంబ సభ్యులు కూడా ఇష్టపడాలి. అప్పుడే ఆ పెళ్లి ఎంతో సంతోషంగా జరుగుతుంది. మరి కొత్త కోడలిని మనస్ఫూర్తిగా తమ ఇంట్లోకి ఆహ్వానించాలి. అప్పుడే ఆ పెళ్ళిళ్ళు కలకాలం నిలిచిపోతాయి. అయితే మరి టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో మరి ఎన్నో జంటలు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు. మరి అతి తక్కువ మంది కుటుంబ సభ్యుల మధ్య తమ పెళ్లి చేసుకొని కొత్త జీవితంలోకి అడుగు పెడుతూ ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే అక్కినేని ఇంట్లో కూడా త్వరలోనే పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. నాగచైతన్య రెండోసారి అల్లుడు కాబోతున్నాడు. అయితే ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. స్టార్ హీరోయిన్ సమంతను ప్రేమించి పెళ్లి చేసుకున్న నాగచైతన్య కొన్ని విభేదాల కారణంగా 2021 అక్టోబర్ 2వ తేదీన విడాకులు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఆ తర్వాత ఎవరికి వారు తమ కెరియర్లో బిజీ అయిపోయారు. ప్రస్తుతం నాగచైతన్య వరుస సినిమాలు చేస్తూ ఆకట్టుకుంటూ ఉండగా గత కొన్ని నెలలుగా ప్రముఖ హీరోయిన్ శోభితా ధూళిపాలతో మరి రిలేషన్లో ఉన్న విషయం తెలిసిందే. అంతేకాదు, ఇప్పుడు ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఆ తర్వాత మరి ఇప్పుడు ప్రస్తుతం వైరల్ అవుతున్న ఫోటోలను బట్టి చూస్తే ఆ ఫోటోలు కేవలం నాగార్జున మాత్రమే వీరిద్దరి ఎంగేజ్మెంట్లో కనిపించారు. అయితే వీరి కుటుంబ సభ్యులైన అమల అక్కినేని అఖిల్ ఎక్కడ కనిపించలేదు. దీంతో కొత్త అనుమానాలు తెరకి వస్తున్నాయి. శోభితా ధూళిపాల నాగచైతన్య ఎంగేజ్మెంట్కి నాగార్జున మాత్రమే వచ్చారా అంటూ కూడా ఎన్నో వార్తలు వినిపిస్తున్నాయి. మరి మిగతా కుటుంబ సభ్యులకి ఈ పెళ్లి ఇష్టం లేదా అంటూ కూడా మరికొన్ని వార్తలు వైరల్గా మారుతున్నాయి.